హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మునగాకు కట్టు పాదం వాపు మరియు నొప్పికి ఉన్న వాళ్ళకి ఇది నైట్ టైం కట్టుకోవాలండి. పడుకునే ముందు చాలా బాగా పనిచేస్తుంది. ఎలా కట్టాలి అనేది నేను ఇప్పుడు ఈ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. మునగాకు తెచ్చుకుని ఇలా క్లీన్ చేసుకోవాలండి. మునగాకును కూడా మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే డబ్బాల్లో కాకుండా ఒక పేపర్ తెచ్చుకుని అందులో పొట్లంలా కట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా మునగాకు కట్టుకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూపించేస్తాను. ముందుగానే మనకి ఆముదం అని బయట అమ్ముతాడు కదండి, దాన్ని మనం తీసుకోవాలి. ఆముదాన్ని తెచ్చుకుని మునగాకుని కొంచెంగా తీసుకోండి. అంత ఆముదాన్ని ఒక బాండీలో సిమ్లో పెట్టి ఒక బాండీలో ఒక కొంచెం ఒక మూత, చిన్న మూతలు వేసి బాగా కాగిన తర్వాత ఈ మునగాకు ఉంది కదండి, అది తీసుకుని అంతా అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కాలు వాపు నొప్పి ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇది 7 డేస్ అయిన తర్వాత ఒకవేళ పనిచేయని పక్షంలో మీరు డాక్టర్ని సంప్రదించాలి. నేను చెప్పాను కదా అని దీంతోనే ఉండకుండా మీకు నొప్పులు బట్టి చేసుకోండి. నేను మామూలుగా నాకు తోచింది మేము చేసుకునేది చెప్తున్నాము. కానీ బాగా ఎక్కువగా నొప్పి గట్టా ఉంటే కంపల్సరీ డాక్టర్ని విజిట్ అవ్వాలి. మళ్ళీ ఇది నొప్పుల వాళ్ళకి, కొంచెం వాపు ఉన్న వాళ్ళకే అండి. అది బాగా వేగిపోయాక చూసారు కదా, వేపేసాను. ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకోండి. క్లాత్ తీసుకుని రెడీ పెట్టుకోండి. ఇప్పుడు అది వేగిపోయింది కదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఇప్పుడు ఆ కాలుకి మునగాకంతా ఎక్కడైతే వాపు ఉందో అక్కడ వేసుకోవాలండి. వేసుకొని కట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎలా కడుతున్నానో, అక్కడ వాపు ఎక్కడ ఉందో అక్కడ ఎలా కడుతున్నానో మీరు కూడా అలాగే కట్టుకోండి. ఎంతో బాగా పనిచేస్తుందండి. చూసారు కదా ఎలా కడుతున్నానో. దీన్ని ఇప్పుడు గుడ్డతో గట్టిగా కట్టేసి నైట్ అంతా అలాగా ఈ ఆముదం వల్ల, ఈ మునగాకు వల్ల ఆ నొప్పి వాపు అనేది లాగుతుంది. ఇలా ఒక 1 వీక్ దాకా చేయాలి కంటిన్యూగా, అప్పుడే దాని రిజల్ట్ ఉంటుందండి. 1 డే 2 డే చేసేసి రిజల్ట్ రావాలంటే రాదు. నాకు తెలిసి మునగాకు ఆముదం ఎందుకు కట్టు అంటే చిన్న థియరీ చెప్తాను. మునగాకు హీట్ అంటారండి, అందుకనే చాలామంది ఎక్కువ తీసుకోరు. ములక్కాయ కూర కూడా వేయడని చెప్తారు కదా, అందువల్ల మునగాకులో హీటు, ఆముదంలో హీటు కూడా అక్కడ వాపు కానీ నొప్పి కానీ ఉన్న చోట అది లాక్కుంటుందండి. ఓవర్ నైట్ ఉంచితే అదే థియరీ అని నాకు తెలుసు. నాకు ఈ చిట్కా మా హస్బెండే చెప్పారు. ఆయన చెప్పడం వల్ల నేను ఆయన కడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.